ఇవాళ ఒక ప్రగాఢమైన హిందూ ధర్మాన్ని పాటించేవాడుగా, ఒక భక్తుడిగా ఇవాళ తెలియపరిచే అంశం ఏంటంటే, తెలుగుదేశం టైంలో కానీ, మా టైంలో కానీ, లేకపోతే తిరుపతి చరిత్రలో కానీ ఎప్పుడూ కూడా ఎన్నడూ కూడా జంతువుల కొవ్వు అనేది కలవడము తిరుపతి నెయ్యిలో జరగలేదు అనేది ఇది నేను ఉద్ఘాటించి చెప్తా ఉన్నా. ఫస్ట్ ఎవరికైతే చాలామంది మీరు బ్రెయిన్స్లో నాటేశారు కదా అందులో యానిమల్ ఫ్యాట్ ఉందనేది, దాన్ని ఫస్ట్ మీరు వెనక్కి తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా మీరు వెనక్కి తీసుకోండి. సరే, మీరు క్షమాపణ చెప్తారా లేదా అనేది దేవుడు చూస్తారు. ముందరైతే మాట వెనక్కి తీసుకోండి. నేను ఆ పొరపాటులో ఏదో రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్లో దాన్ని ఉద్దేశించి నేను మాట్లాడాను, నాది పొరపాటు అయ్యిందని పదం మాట్లాడితే ఇంకా ప్రజలు స్వాగతిస్తారు. మీరు ఏ రిపోర్ట్ని బేస్ చేసుకుని పెట్టారు అని అంటే ఎస్ వాల్యూ, ఒక ఎస్ వాల్యూ వచ్చిందని ఒక రిపోర్ట్ ప్రకారంగా, అందులో కూడా ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్స్ అనే పదం కూడా అందులో ఆ రిపోర్ట్స్లో కూడా ఉంది.